నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారు ఈరోజు చేపట్టిన పనులలో ప్రతిబంధకాలు అనేవి తప్పకపోవచ్చు. ఇక ఈరోజు makara rasi వారు ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశం ఉంది కాబట్టి కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను దర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులు అనేవి నెలకొంటాయి. కొంత లాభాలు లభించడం కష్టసాధ్యంగా మారుతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ పనిచేసే చోట విశ్రాంతి లభించక మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే makara rasi వారు ఈరోజు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవడం వలన నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది కాబట్టి ఏ వ్యవహారమైనా కూడా ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే గురువులను, తల్లిదండ్రులను, పెద్దలని అగౌరవపరచకుండా ఉన్నంత వరకు మీకు ఈరోజు సాఫీగా సాగిపోతుంది. ఇక makara rasi వారికి రోజు ఆదాయ వ్యయాలు సమతూకంగా ఉంటాయి. ప్రయాణాల్లో కొన్ని మార్పులు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రమాద సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి, అడ్డంకులు కూడా ఉన్నవి కాబట్టి కొంత మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే స్నేహితుల నుండి సమస్యలను ఎదుర్కొంటారు. సోదరులతో అకారణంగా తగాదాలు నెలకొనే అవకాశం కనిపిస్తుంది. ఇక కొంత అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు లావాదేవీల్లో తొందరపడరాదు. ఈరోజు తొందరపడుతూ ఏ పని చేసినా కూడా మీకు నష్టమే చవిచూస్తుందని చెప్పాను కదా, తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఊహించిన బాధ్యతలు అనేవి అప్పగించబడతాయి. అలాగే పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత బాధాకరంగా ఉంటుంది ఈరోజు. అలాగే విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి సొంత ఆలోచనలు ఈరోజు అస్సలు పనిచేయవు కాబట్టి మీరు పెద్దల సలహాలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు makara rasi వారికి అనుకూలమైన రంగులు నలుపు, కాఫీ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 516. ఈరోజు makara rasi వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంత శుభమే జరుగుతుంది.